GitaMadhurimalu, మోక్షం పొందటానికి దశలు. కృష్ణ పరమాత్మ 4వ అధ్యాయమైన జ్ఞాన కర్మ సన్యాస యోగంలో 9వ శ్లోకంలో ఎవరైతే నా తత్వాన్ని అర్థం చేసుకుంటారో వాళ్ళు మోక్షం పొందుతారు అని చెప్పాడు. ఈ శ్లోకం గీతాశాస్త్రం మోక్ష శాస్త్రం అని మనకి నిరూపిస్తుంది. చాలా మంది గీత సారం ఏమిటి అనే దానిలో చాలా వాదోపవాదాలు చేస్తారు. కానీ గీత మోక్ష శాస్త్రం అని మనకి ఇలాంటి శ్లోకాలు నొక్కి వక్కాణిస్తాయి. ఇప్పుడు ఆ మోక్షం పొందడానికి ఒక సాధకుడు ప్రయాణించాల్సిన దశలు ఏమిటో కృష్ణ పరమాత్మ 4వ అధ్యాయంలో 10వ శ్లోకంలో చెప్తాడు. ముందు ఆ శ్లోకం చూద్దాము. వీతరాగ భయ క్రోధాః మన్మయా మాముపాశ్రితాః బహవో జ్ఞానతపసా పూతా మద్భావమాగతాః. ఒక సాధకుడు ప్రయాణించే ఈ దశలను చెప్తున్నాడు కృష్ణ పరమాత్మ ఈ శ్లోకంలో. మొదటి దశ ఈశ్వర భక్తి చూపించి కర్మయోగాన్ని పాటించటం, చేసే పనులను ఈశ్వరార్పణ బుద్ధితో చేయటం, వచ్చిన కర్మఫలాన్ని ఈశ్వర ప్రసాద బుద్ధితో స్వీకరించటం. భగవంతునికి ఆహారాన్ని అర్పించి తినటం వల్ల మనం రోజు ఇంట్లో వంట చేయాలంటారు పూజ్య స్వామీజీ. గృహస్థాశ్రమం ఉన్నదే భగవంతునికి అర్పించటానికి. అటువంటి కర్మయోగంతో కూడిన జీవితం గడపడం వల్ల మనసులో ఉన్న మలినాలు పోతాయి. ఏమిటవి? రాగం, భయం, క్రోధం. రాగం అంటే బంధం. ఇన్నాళ్ళు మనం ఆనందానికి ప్రపంచం మీద ఆధారపడ్డాము. ఇది మొదటి దశ. కర్మయోగంలో ప్రపంచం మనకు శాశ్వతమైన ఆనందాన్ని ఇవ్వలేదని గ్రహించి దేవుని మీద ఆధారపడటం నేర్చుకుంటాం. అంటే ప్రపంచం మీద ఆధారపడటం నుంచి దేవుని మీద ఆధారపడటం, ఇది రెండవ దశ. జీవితం అశాశ్వతం, భగవంతుడు మాత్రమే శాశ్వతం. అందువల్ల ప్రాపంచిక వస్తువుల మీద రాగం నుంచి భగవంతుని మీద రాగంగా మలుచుకోవాలి. దాని తర్వాత మూడవ దశకు రావాలి. అంటే భగవంతుని మీద ఆధారపడటం నుంచి మన మీద మనం ఆధారపడే స్థాయికి రావాలి. ప్రపంచం మీద ఆధారపడటం నుంచి భగవంతుని మీద ఆధారపడే స్థాయికి వచ్చి దాని నుంచి నా మీదే ఆధారపడే స్థాయికి రావాలి. నేను అంటే చైతన్యపరంగా ఆ భగవంతుడు నేనే అని అర్థం చేసుకోవటం. రాగం పోతే భయం తగ్గుతుంది, క్రోధం తగ్గుతుంది. ఎందరో ఆధ్యాత్మ మార్గాన్ని పాటించి మోక్షాన్ని పొందారు. కాబట్టి మనం కూడా మోక్షం పొందటం అసాధ్యం కాదు. ఈ శ్లోకంలో దానికి పాటించాల్సిన సాధనల గురించి మాట్లాడుతున్నాడు కృష్ణ పరమాత్మ.
మన్మయ నా గురించి తపన. నేను అంటే ఈశ్వరుడు. మనస్సు అంతా ఈశ్వరమయంగా ఉండాలి. ఆధ్యాత్మిక చింతనలో వచ్చిన వారు 24 గంటలు దైవ చింతనతోనే గడపాలి. మొదట దేవుణ్ణి బాహ్యంగా కొలవాలి. ప్రపంచ దృష్టి నుంచి ఈశ్వర దృష్టికి రావాలి. ఈశ్వర దృష్టి నుంచి ఆత్మ దృష్టికి రావాలి. ఆత్మ దృష్టి అంటే జీవ ఈశ్వర ఐక్యం అర్థం చేసుకోవాలి. ఈ దశకి రావాలంటే ఎన్నో ఆటంకాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. మాముపాశ్రితాః, మన ప్రయత్నం మనం చేయాలి నిజమే, కానీ దానికి ఈశ్వర కృప కూడా తోడవాలి. అందువల్ల కృష్ణ పరమాత్మ నా సహాయం కోరండి అంటున్నాడు. మన్మయా పదం మన ఫ్రీ విల్ని ఉపయోగించాలి అని సూచిస్తే, మాముపాశ్రిత పదం ఈశ్వర అనుగ్రహం కోరాలి అని సూచిస్తున్నది. ఇప్పుడు మన ఆధ్యాత్మిక ప్రయాణానికి కావాల్సిన రెండు ఇంజిన్లు సిద్ధంగా ఉన్నాయి. ముందు వైపు ఉన్న ఇంజిన్ ఫ్రీ will, వెనక వైపు ఉన్న ఇంజిన్ ఈశ్వర అనుగ్రహం. ఇప్పుడు వాహనం సిద్ధం. ఎటువైపు వెళ్ళాలి? వీతరాగ భయ క్రోధాః, మన ఆంతర బలహీనతలను జయించాలి. రాగం, భయం, క్రోధాలను జయించాలి. రాగహ, రాగహ అంటే బంధం, దాని వెన్నంటే ఉంటుంది ద్వేషం. అందువల్ల ముందు ఈ రాగద్వేషాలను పారద్రోలాలి. ఈ రాగద్వేషాలు ప్రపంచాన్ని పొరపాటుగా అర్థం చేసుకోవడం వల్ల కలుగుతాయి. ప్రపంచం నాకు ఆనందం కలగజేస్తోంది అనుకుంటే రాగం ఏర్పడుతుంది. ప్రపంచం నన్ను బాధ పెడుతోంది అనుకుంటే ద్వేషం కలుగుతుంది. వేదాంతం ప్రకారం ప్రపంచం సుఖహేతువు కాదు, దుఃఖహేతువు కాదు. ఈ సత్యం నేను అర్థం చేసుకోనంత వరకు ప్రపంచంతో అవస్థలు పడుతూనే ఉంటాను. జన్మ జన్మలుగా పుడుతూనే ఉంటాను. మళ్ళీ జీవితం అట్టడుగు స్థాయి నుంచి మొదలవుతుంది. తెలివైన వ్యక్తి సమస్య నాలోనే ఉంది అని తెలుసుకుంటాడు. అందువల్ల వీతరాగ, రాగద్వేషాలను ఎలా అదుపులో పెట్టుకుంటాడో తెలుసుకుంటాడు. కోరికలన్నింటినీ బంధకత్వం చూపని కోరికలుగా మలుచుకుంటాడు. ఇది మొదటి దశ. భయ, రాగం యొక్క ఫలితం భయం. ఎక్కడ ప్రేమ ఉంటే అక్కడ భయం ఉంటుంది. క్రోధాహ, నేను కోరుకున్న వస్తువును పొందనివ్వకుండా ఎవరైనా అడ్డుపడితే వారి మీద కోపం. ఆ కోపం కూడా నా కోరిక మీద ఆధారపడి ఉంటుంది. నాకు ఒక వస్తువు ఎంత ఇష్టమైతే అది అందకపోతే అంత ఎక్కువ కోపం వస్తుంది. రాగం, ద్వేషం, భయం, క్రోధం ఈ నాలుగు జతగా వస్తాయి. అందువల్ల ఆధ్యాత్మ జీవనంలో వాటిని అదుపులో పెట్టుకోవటం నేర్చుకోవాలి. ఎలా అదుపులో పెట్టాలి? భవిష్యత్తులో జరగబోయే అంశాలకు నేను తోడ్పడగలనే కానీ నేను వాటిని నిర్దేశించలేను అని అర్థం చేసుకోవాలి. నేను సహాయపడగలనే కానీ నేను నియంత్రించలేను. ఈ జ్ఞానం కలిగితే చాలు, అది నా కోపాన్ని తగ్గిస్తుంది.
ఒకవేళ ఈ సత్యాన్ని అర్థం చేసుకునే తెలివితేటలు లేకపోతే దేవుణ్ణి శరణాగతి వేడటం ఇంకో పద్ధతి. ఓ దేవా, భవిష్యత్తు నా చెప్పు చేతల్లో లేదు, కనీసం తప్పించుకోలేని విషయాన్ని తట్టుకునేందుకు తగినంత శక్తిని ఇవ్వు అని వేడుకోవాలి. తెలివైన వ్యక్తి తప్పని పరిస్థితికి సిద్ధపడతాడు. అది ఎలా సిద్ధపడతాడు అన్నది అతని స్థాయిని బట్టి ఉంటుంది. అర్థం చేసుకునే తెలివితేటలు ఉంటే తన జ్ఞానం మీదే ఆధారపడతాడు. అర్థం చేసుకునే తెలివితేటలు లేకపోతే దేవుణ్ణి శరణు వేడటం ద్వారా సిద్ధపడతాడు. అటువంటి వ్యక్తిని వీతరాగ భయక్రోధాహ అంటారు. కర్మయోగం వీటిని జయించే మార్గం చూపిస్తుంది. మనసు శుద్ధం అయ్యాక పరిస్థితి ఏమిటి? మోక్షం వచ్చేస్తుందా? రాదు అంటున్నాడు కృష్ణ పరమాత్మ. ఇప్పుడు మనసు శుద్ధ చిత్తం అయింది కానీ జ్ఞాన చిత్తం అవ్వలేదు. కర్మయోగం చిత్తశుద్ధిని ఇవ్వగలదు కానీ జ్ఞానాన్ని ఇవ్వలేదు. మనసులోని రాగద్వేషాలను పారద్రోలేక జ్ఞానం కోసం ప్రత్యేకంగా కృషి చేయాలి. జ్ఞానం దానంతట అదే రాదు. జ్ఞాన తపస, ఆధ్యాత్మ జ్ఞానం కూడా దానంతట అదే రాదు. దానికోసం కష్టపడాలి, ఒక తపస్సులా చేయాలి. క్రమం తప్పకుండా గీతా బోధకో ఉపనిషత్తు క్లాసుకో వెళ్ళటం ఆషామాషీ వ్యవహారం కాదు. అనేక ఆటంకాలు వస్తూ ఉంటాయి. అయినా ఒక తపస్సులా నేర్చుకోవాలి. జ్ఞాన తపస్సునే జ్ఞానయోగం అని కూడా అంటారు. జ్ఞానం వేదాంత శ్రవణ మనన నిధిధ్యాసల ద్వారా పొందుతారు. పూత, ఈ జ్ఞానం పొందిన వాళ్ళు పవిత్రులుగా అవుతారు. రాగద్వేషాలను పారద్రోలితే కొంత చిత్తశుద్ధి కలుగుతుంది. కామక్రోధాలను పారద్రోలితే కొంత చిత్తశుద్ధి కలుగుతుంది. దీనివల్ల జ్ఞానయోగ్యత ప్రాప్తి కలుగుతుంది. కానీ అసలు కాలుష్యం లేదా ప్రాథమిక కాలుష్యం ఏమిటి? అజ్ఞానం. జ్ఞానయోగం ద్వారా చిత్తంలోని కాలుష్యం పూర్తిగా పోతుంది. స్థూలమైన మలినాన్ని పోగొట్టడానికి స్థూలమైన పద్ధతి వాడితే, సూక్ష్మాతి సూక్ష్మమైన మలినాన్ని పోగొట్టడానికి సూక్ష్మాతి సూక్ష్మమైన పద్ధతిని వాడాలి. మనలో ఉన్న మలినాలు మూడు. మలం అతి స్థూల స్థాయిలో ఉంది, అది మనలో కలిగే రాగద్వేషాలు. రెండవ స్థాయి విక్షేపం, అది సూక్ష్మ స్థాయిలో ఉంది, అది నిలకడలేని చలించే మనసు. మూడవ స్థాయి ఆవరణం, ఇది సూక్ష్మాతి సూక్ష్మమైనది, అది అజ్ఞానం. కర్మయోగం మలాన్ని, ఉపాసన యోగం విక్షేపాన్ని, జ్ఞానయోగం ఆవరణాన్ని తొలగిస్తాయి. అవి వాడే క్రమం కూడా ముఖ్యం. కర్మయోగంతో మొదలు పెట్టాలి, ఉపాసన యోగానికి రావాలి, తరువాత జ్ఞానయోగానికి రావాలి. బహవహ, ఎందరో తమను తాము పునీతులను చేసుకున్నారు. మూడు దశల్లోనూ శుద్ధి పొందారు. అది కూడా ఒక్కళ్ళో ఇద్దరో కాదు, అనేక మంది. మద్భావం ఆగతాహ, మలినాలన్నీ పోగొట్టుకున్నాక ఏం పొందారు? వాళ్ళు భగవంతుని చేరలేదు, వారు భగవంతుని కలవలేదు. వాళ్ళు మలినం లేని భగవంతుడు నేను అని అర్థం చేసుకున్నారు. మలినం లేని జీవాత్మ పరమాత్మ, మలినంతో కూడిన పరమాత్మ జీవాత్మ. కానీ మొదట్లో ఒక వ్యక్తికి ఈ విషయం తెలియదు. అందువల్ల భగవంతుడు ఎక్కడో ఉన్నాడు, ఆయన్ని కొలిస్తే శివలోక ప్రాప్తి కలుగుతుంది అని చెప్తారు. కానీ అసలు జ్ఞానం పొందితే జీవాత్మ పరమాత్మల ఐక్యం అర్థమవుతుంది. నేను ఇంతసేపు వెతుకుతున్నది నన్నే అని అర్థమవుతుంది. అందువల్ల కృష్ణ పరమాత్మ వారు నా స్వరూపాన్ని పొందారు అంటున్నాడు. వాళ్ళు నన్ను చేరారు అనటం లేదు, నా స్వరూపాన్ని పొందారు అంటున్నారు. కృష్ణ పరమాత్మ స్వరూపం ఏంటి? సత్యం, జ్ఞానం, అనంతం, బ్రహ్మ, పరిపూర్ణత, భద్రత. అందువల్ల ఈ 4 దశలు పాటించాలి. వాటిని టూకీగా చూస్తే, ఒకటి, ఆధ్యాత్మిక లక్ష్యాలు అంతిమ లక్ష్యాలుగా ఉండాలి, మన్మయా పదం చెప్తుంది అది. 2, ఈ ప్రయాణంలో తోడు కోసం ఈశ్వరుణ్ణి శరణు వేడాలి, మాముపాశ్రిత అన్నాడు. 3, చిత్తశుద్ధిని పొందాలి, రాగద్వేష భయక్రోధాలను పారద్రోలటం ద్వారా వీతరాగ భయక్రోధాః సూచిస్తుంది. 4, ఆత్మజ్ఞానం పొందాలి, శ్రవణ మనన నిధిధ్యాసనల ద్వారా జ్ఞాన తపస సూచిస్తుంది. ఇవన్నీ చేస్తే ఫలం పొందుతారు, అంటే నా స్వరూపాన్ని పొందుతారు. మద్భావమాగత పదం సూచిస్తుంది ఈ ఫలాన్ని.